నిర్లక్ష్యానికి నిలవెత్తి నిదర్శనంగా మాట్లాడుతూ నియోజకవర్గంలో జరుగుతున్న వరుస సంఘటనపై ఆమె తెలియజేశారు ఈ మీడియా సమావేశంలో పిఠాపురం పట్టణ వైసీపీ అధ్యక్షుడు రావుల కొత్త ఉలవల భూషణం ముమ్మడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు రైతు భరోసా కేంద్రాలు ఎవరు తెలిసి వాడవాళ్ళు ఇదని అదే అని చెప్పి ఈ రోజు నడి రోడ్డు నడి రోడ్డు మీద జరుగుతుంటే విద్యాలయాల్లో జరుగుతుంటే అన్ని చక్కగా బాగుంటాయి అనుకున్నాం కానీ కూటమి ప్రభుత్వం అన్ని అన్ని కూల తీసేయడానికి అనే విధంగా ప్రజలు ఇబ్బంది పడే విధంగా ఇవన్నీ ప్రజలకు సంబంధించినవి ఇదే జగన్ గారి ప్రభుత్వంలో అయితే భయపడేవారు ఎవరైనా అప్పుడు వరకు ఈ ఈ ఇలాంటి మళ్ళీ పునరావృతం అయితే ఖచ్చితంగా వైఎస్ఆర్ సిపి మేము అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడు ఈ రెండింటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇదేనా జరుగుతుంది ప్రభుత్వాన్ని ఇంకా నిలదీయడం జరుగుతుంది ఇలాంటి సంఘటనలు పునరావృతం తాగడానికి వీల్లేదు ఒకటి రెండు హాస్పిటల్స్ అన్ని కూడా సెటిల్ కానీ ఏ హెల్త్ ఇన్స్టిట్యూషన్ లో కానీ జగన్ గారు ఎంత మంచి ఆలోచన చేశారండి విలేజ్ క్లినిక్లు పెట్టి వారి వెన్నంటే ఉంటాం మేము ఏదైతే జరిగిందో మేము స్ట్రాంగ్ గా నిలబడతాం బాధితులకు న్యాయం చేసే వరకు పోరాడతాం లేకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ చెప్పి పోరాటం చేస్తుంది బాధితుల పక్షాన పిఠాపురం నియోజకవర్గంలో నిన్న దురదృష్టకరంగా రెండు సంఘటనలు జరిగాయి ఒకటి చేబ్రోలు హాస్పిటల్లో డాక్టర్స్ ఎవరు లేక అంబులెన్స్ కోసం మరి ఫోన్ చేస్తే గంటన్నర వరకు రాకపోవటం వల్ల ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది అదేవిధంగా ఎండపల్లి హై స్కూల్లో మరి కులాన్ని ఎత్తుతూ దూషణ చేసినట్లుగా అది కూడా విద్యాలయంలో స్టూడెంట్స్ టీచర్స్ మధ్య ఈ రకమైన వాతావరణం ఉన్నట్లుగా ఈ గొడవ కొన్ని కొన్ని రోజుల కిందటి నుంచి జరుగుతున్నట్లుగా అది నిన్న వెలుగులోకి రావటం జరిగింది వీటిని బట్టి చూస్తూ ఉంటే ఫస్ట్ హాస్పిటల్స్ చూసుకుంటే మొన్ననే ఇంచుమించుగా కొన్ని ఒక నెల కూడా అవదేమో పిఠాపురం హాస్పిటల్లో మనం చూస్తే అమ్మాయి డెలివరీ కోసం కూడా వెళ్ళలేదు టెస్ట్ల కోసం వెళ్తే బలవంతంగా డెలివరీ చేసి తల్లి ప్రాణాలు తీసేసి బిడ్డని ప్రాణాపాయ స్థితిలోకి తీసుకొచ్చిన పరిస్థితి మనం చూసాం నిర్లక్ష్య విధానం వాయిద్యంలో సరిగా పట్టించుకోకపోవడం అప్పుడు కూడా అంబులెన్స్ ని పిలిస్తే రా వెంటనే రాకపోవడం ఆ తల్లి ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది అదేవిధంగా చేబ్రోల్లో నిన్న యాభై సంవత్సరాల వ్యక్తి మరి హాస్పిటల్కి గుండె నొప్పుగా ఉందని చెప్పి వెళ్తే ఎవ్వరూ లేరు అక్కడ హాస్పిటల్కి తాళాలు వేసేసి ఉన్నాయి ఆ హాస్పిటల్ మామూలుగా ఉండే హాస్పిటల్ కాదు ఇంచుమించుగా ఇరవై వేల జనాభా ఉన్న చేబ్రోలు గ్రామానికి పదివేల పైన జనాభా ఉన్న దుర్గాల గ్రామానికి ఏకే మల్లవరము అదే విధంగా మరి నాలుగు గ్రామాలకు సంబంధించిన పిహెచ్ కనీసం ఎవ్వరూ లేని పరిస్థితి నైట్ డ్యూటీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పందించి వెంటనే తక్షణం చర్యలు తీసుకోవాలి ఇలాంటి మళ్ళీ మళ్ళీ పునరావృతం అవ్వటం ఈ నియోజకవర్గానికి మంచిది కాదు అన్నిటిలో కన్నా ప్రసిద్ధి చెందిన పిఠాపురం నియోజకవర్గంలో ఇటువంటి సంఘటనలు చాలా దుర్దర్శకరము ఇలాంటివి జరగడానికి వీర్లేదు అంతేకాదు వైద్య శాఖ మంత్రి గారు తక్షణం పిహెచ్సిలన్నిటినీ కూడా పరిశీలించాలి తక్షణం విజిట్ చేయాలి పిఠాపురం హాస్పిటల్ని చేపర హాస్పిటల్ కూడా మీ ప్రాణాలు ప్రజల ప్రాణాలు చాలా తేలిగ్గా అనిపిస్తున్నాయా కంటి దుర్పు చర్చ కింద ఆ సంబంధిత వ్యక్తుల్ని మీరు సస్పెండ్ చేస్తా ఇవాళ కాకపోతే నెల కాకపోతే పదిహేను నెలలు కాకపోతే రెండు నెలలు కాకపోతే సస్పెన్షన్ రివోక్ అవుతుంది ప్రాణం తిరిగి వస్తుందా చనిపోయిన ఆ తల్లి ఆ బిడ్డకి బిడ్డ ప్రాణ ప్రాణాపాలసీస్ లో ఉంది ఆ బిడ్డకి తల్లిని ఇవ్వగలరా ఆ కుటుంబానికి నిన్న చబ్రంలో చనిపోయిన వ్యక్తికి మీరు ప్రాణం ఇవ్వగలరా ఏదో ఏదో దున్నపోతూ ఈయనిందంటే దూడను కట్టేయండి అన్నట్టుగా ఎవరో ఎక్కడో ఏదో సంఘటన జరిగితే దానికి సంబంధించి వాళ్ళు సస్పెండ్ చేసేయండి లేకపోతే ట్రాన్స్ఫర్ చేసేయండి అంటే కాదు ఏది ఎక్కడ అడ్మినిస్ట్రేషన్ ఎక్కడా ఎవరి మీద ఎవరికి కంట్రోల్ ఉంది ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు ఎందుకు ఈ విధంగా చర్యలు జరుగుతున్నాయి వీటిని ఎందుకు పట్టించుకోరు ఇది సమాజానికి మంచిది కాదు నియోజకవర్గానికి మంచిది కాదు రాజకీయంగా మంచిది కాదు ఇందులో చదువుకునే మేము ఎవరైతే సమాజంలో ఉన్నారో అందరూ సోదరభావంతో కలిసిపోయే పరిస్థితులు ఉన్నాయి మనకి ఎక్కడా ఎప్పుడు అలాంటివి లేవు మనకి ఎక్కడెక్కడో చెదురుమల సంఘటనలు వచ్చినా దాన్ని సమర్థించి సర్ది పెట్టే విధానమే మన దగ్గర ఉంది తప్ప దాన్ని దాన్ని ఇంకో రకంగా చూసే విధానం లేదు అలాంటిది ఎన్ని సంఘటనలు ఇప్పటికీ మెట్ట మధ్యాహ్నం ఒంటి గంటకి మానవంగా జరుగుతుందా మైనర్ బాలిక మీద మల్లంలో కుల బహిష్కరణ అంటారా పిఠాపురం టౌన్ లో కోట కోటబేడ దూరంలో ఉన్న పిఎస్సి రేపు వండపడకలు బా కాబోతున్న ఈ సిహెచ్సి ఇందులో ఒక తల్లికి బా బా ప్రాణాలు కోల్పోతుందా హైవే మీద హైవేలో ఉన్న చేప్రోళ్ళలో హైయెస్ట్ జనాభాకి సంబంధించిన పిహెచ్సిలో డాక్టర్ లేక తాళాలు వేసుండి ఒక వ్యక్తి ప్రాణాలు హాస్పిటల్ ఫోటోలు చూడండి హాస్పిటల్ బొమ్మలో చనిపోయాడు అతను ఫోన్ చేస్తే అంబులెన్స్ గంట రాదా ఎందుకు రాలేదు గంటన్నర వరకు అంబులెన్స్ రాకపోవడానికి కారణం ఏంటి మీరు డబ్బులు సరిగా ఇవ్వట్లేదా జీతాలు సరిగా ఇవ్వట్లేదా అంబులెన్స్ మెయింటెనెన్స్ ఇవ్వట్లేదా ఇవేమి పర్యవేక్షణ చేయరా ఇవేమి పట్టించుకోరా పరిస్థితుల్లోనూ డిప్యూటీ సీఎం గారు కూడా స్పందించి వెంటనే ఆల్ పిహెచ్సిస్ పిఠాపురంలో ఉన్న అన్ని హెల్త్ ఇన్స్టిట్యూషన్స్ మీద రివ్యూ చేయాలి హెల్త్ మినిస్టర్ గారు వచ్చి ప్రత్యేకంగా చేయాలి అలా అయితేనే మీరు ప్రజల ప్రజల ప్రాణాల పట్ల విలువ ఉన్నట్టు నిర్దాక్షిణ్యంగా ఏ కారణం లేకుండా చనిపోయాడు అతను ఎంత ఆశతో ఎంత ఎంత నమ్మకంతో హాస్పిటల్కి వచ్చాడు అతను వచ్చే హాస్పిటల్ గుమ్మలోనే పడి చనిపోయాడు నిజంగా అంబులెన్స్ ఒకవేళ డాక్టర్ లేకపోయినా అంబులెన్స్ వచ్చి ఉంటే అతని ప్రాణాలు కాపాడుబడి మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మీ న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి